Don Media కు స్వాగతం. దేశ పురోగతికి మేక్ ఇన్ ఇండియా ఎంతో కీలకం: ఏపీ నిట్ రిజిస్ట్రార్ దినేష్ శంకర్ రెడ్డి. దేశ పురోగతికి మేక్ ఇన్ ఇండియా ఎంతో కీలకమైనదని ఏపీ నిట్ రిజిస్ట్రార్ డాక్టర్ P Dinesh Shankar Reddy తెలిపారు. ఏపీ నిట్లోని పరిపాలనా భవనం వద్ద గణతంత్ర దినోత్సవాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథి డాక్టర్ దినేష్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ, ప్రపంచంలోని వివిధ దేశాల రాజ్యాంగాలను బిఆర్ అంబేడ్కర్ పరిశీలించి భారతదేశ పౌరులందరికీ సమన్యాయం కల్పించే విధంగా రాజ్యాంగాన్ని రచించారని కొనియాడారు. రాజ్యాంగం కల్పించిన చట్టాలను ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ స్వాతంత్ర ఫలాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశ గొప్పతనమని తెలిపారు. ఎందరో అమరవీరుల ప్రాణత్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని, ఆ మహనీయుల స్ఫూర్తితో ప్రతి విద్యార్థి దేశ సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాలని సూచించారు. విద్యార్థి దశ నుంచే సృజనశీల ఆలోచనలకు పదునుపెడితే అద్భుతమైన ఆవిష్కరణలు రూపుదిద్దుకుంటాయని, ఆ దిశగా ప్రతి విద్యార్థి కృషి చేసి మేక్ ఇన్ ఇండియా స్వప్నం సాకారంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. సంస్థ కల్పిస్తున్న వనరులను సద్వినియోగం చేసుకుంటూ ఎంతోమంది విద్యార్థులు చదువుతోపాటు క్రీడల్లోనూ రాణించి సంస్థకు పేరు ప్రఖ్యాతలు తీసుకురావటం అభినందనీయమని ప్రశంసించారు. అనంతరం వివిధ క్రీడా పోటీల్లో సత్తాచాటిన పలువురు విద్యార్థులకు, ఫ్యాకల్టీ సిబ్బందికి మెడల్స్, ప్రశంసాపత్రాలను అందజేశారు. ముందుగా డాక్టర్ దినేష్ శంకర్ రెడ్డి జాతీయ జెండాను ఎగరవేసి సిబ్బంది నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో డీన్లు doctor V Sandeep, doctor K Himabindu, doctor Karthik Seshadri, doctor Veeresh Kumar తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
Across the world by the year twenty forty-nine. So, in order to make uh, the India as uh, Vikasit Bharat, uh, the ma- majority of the role lies on the youth. Many times.
Country Platoon Commander and saluted by Mister On this day, we celebrate the values that bind us together as Indians. It is our duty to serve the nation.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna.